ఫ్రెండ్స్, ఈరోజు ఇంటర్లింక్లో ఒక బ్యాడ్ న్యూస్ ఉంది, అలాగే ఒక మైండ్ బ్లోయింగ్ గుడ్ న్యూస్ ఉంది. ఫస్ట్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మీ మైనింగ్ స్పీడ్ ఈ రోజుతో సగానికి పడిపోయింది. Halving started. నిన్నటి వరకు మీకు 100 కాయిన్స్ వస్తే ఇకపై 50 మాత్రమే వస్తాయి. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే మన కాయిన్స్ని క్యాష్గా మార్చుకునే డేట్ ఆల్మోస్ట్ ఫిక్స్ అయినట్టే కనిపిస్తోంది. మార్చి నెలలో అంటే నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపు person to person transfer start అవుతున్నాయి. అంటే మనం మన వెరిఫైడ్ ITLGని వేరే వాళ్ళకి డైరెక్ట్గా అమ్ముకోవచ్చు. అసలు ఈ v4.0.3 update ఏంటి, మార్చిలో కాయిన్స్ ఎలా అమ్మాలి, హావింగ్ వల్ల మీకు ఎంత లాస్, ఈ వీడియో ఎండ్ అయ్యేసరికి మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. Let's begin. Friends, first me phone తీసి చెక్ చేయండి, మీ యాప్ లేటెస్ట్ వర్షన్ 4.0.3కి అప్డేట్ అయిందా లేదా. నిన్న రాత్రి వర్షన్ 4.0.3 రిలీజ్ అయింది. ఇందులో మేజర్ చేంజ్ ఏంటంటే ఇంతకుముందు మనం వాలెట్ ఓపెన్ చేయాలంటే కింద గ్లోబ్ సింబల్ నొక్కి వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు డైరెక్ట్గా హోమ్ స్క్రీన్ పైన టాప్లోనే వాలెట్ ఆప్షన్ ఇచ్చేశారు. లిజన్, దీని అర్థం సింపుల్. Interlink ఇప్పుడు కేవలం మైనింగ్ యాప్ కాదు, అది పూర్తిగా ఫైనాన్షియల్ యాప్గా మారుతోంది. వాలెట్ని ఫ్రంట్లో పెట్టారు అంటే ట్రాన్సాక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి అని ఒక క్లియర్ సిగ్నల్. ఇంకా అప్డేట్ చేయని వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి వెంటనే అప్డేట్ చేసుకోండి. సిస్టమ్ ఇప్పుడు స్మూత్గా ఉంది. ఇప్పుడు అందరూ బాధపడే విషయం the halving. అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చేసింది. మైనింగ్ రివార్డ్స్ 50% కట్ అయిపోయాయి. అంటే డైరెక్ట్ రిఫరల్ బోనస్ ఇంతకుముందు 500 వస్తే ఇప్పుడు 250 మాత్రమే. ఇండైరెక్ట్ బోనస్ 250 వస్తే ఇప్పుడు 125 మాత్రమే. చాలామంది అయ్యో తగ్గిపోయాయి కదా అని బాధపడుతున్నారు. కానీ యాక్చువల్లీ లాజిక్ ఆలోచించండి. సప్లై తగ్గితేనే డిమాండ్ పెరుగుతుంది. కాయిన్స్ తక్కువగా దొరుకుతున్నాయి అంటే ఫ్యూచర్లో రేట్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. సో ఉన్న ఈ కొద్ది టైంని అస్సలు వేస్ట్ చేయకండి. డైరెక్ట్ రిఫరల్స్ని ఇప్పుడే పెంచుకోండి. రేపు చేద్దాం అనుకుంటే మీరు సగం ప్రాఫిట్ లూజ్ అయినట్టే. ఇది ఈ వీడియోలో బిగ్గెస్ట్ అప్డేట్. లీడర్స్ నుండి వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్చ్ 2026 ఎండింగ్ లోపు ప్రైవేట్ మెయిన్ నెట్లో P2P అంటే person to person transfers enable అవుతాయి. దీని అర్థం ఏంటంటే పబ్లిక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వకముందే మీ దగ్గర ఉన్న వెరిఫైడ్ ITLG కాయిన్స్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ బయట బయర్స్కి కానీ ఇంటర్నల్గా పంపించుకోవచ్చు. వాళ్ళు మీకు బయట క్యాష్ ఇవ్వచ్చు, మీరు వాళ్ళకి కాయిన్స్ పంపొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, దీని ప్రైస్ కంపెనీ ఫిక్స్ చేయదు, మనమే మాట్లాడుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, కేవలం వెరిఫైడ్ టోకెన్స్ మాత్రమే ట్రాన్స్ఫర్ అవుతాయి. అందుకే మీ హెచ్సిఎస్ స్కోర్ని కాపాడుకోండి. హెచ్సిఎస్ ఎలా పెంచుకోవాలో తెలియకపోతే నా పాత వీడియోస్ చూడండి, టైం లేదు. అలాగే దుబాయ్లో మన టాప్ 51 నిస్ట్ ర్యాంక్ సెలబ్రేషన్ కోసం ఒక భారీ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఆన్లైన్ ఈవెంట్ ఆల్రెడీ యాప్లో రన్ అవుతోంది. నేను నా Interlink ప్లేలిస్ట్ లాస్ట్ వీడియో 11లో ఆ ఈవెంట్లో 20 ఫ్రీ పాయింట్స్ ఎలా పొందాలో ఒక సీక్రెట్ ట్రిక్ చెప్పాను. ఇంకా ఎవరైనా ఆ ట్రిక్ మిస్ అయ్యి ఉంటే వెంటనే నా ప్రీవియస్ వీడియో చూడండి. ఆ 20 పాయింట్స్ ఉంటేనే మీరు పూల్ రివార్డ్స్కి ఎలిజిబుల్ అవుతారు. సో టైం లైన్ క్లియర్ కదా.
మార్చిలో private testing P2P and June or జూలైలో పబ్లిక్ లిస్టింగ్ ఉండే ఛాన్స్ ఉంది. సో మనకి ఇంకా 4 to 5 months time ఉంది. Don't waste it. Friends, game ఇప్పుడు సీరియస్ అయింది. హాల్వింగ్ అంటే కేవలం కాయిన్స్ తగ్గడం కాదు, మీ దగ్గర ఉన్న కాయిన్స్ విలువ పెరగడం. అందుకే స్ట్రైట్గా అడుగుతున్నా, దాచకుండా చెప్పండి, మీ దగ్గర ఎన్ని ITLG coins ఉన్నాయి? మీ హెచ్సిఎస్ స్కోర్ ఎంత? మీరు ఆ 28 డేస్ ఛాలెంజ్ని ఒక వార్ లాగా తీసుకుని కంప్లీట్ చేస్తారా? కమెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్ చూస్తాను. చూడండి, యూట్యూబ్లో వందల వీడియోలు ఉంటాయి, కానీ నిజం చెప్పేవి కొన్ని మాత్రమే ఉంటాయి. ఈ వీడియోలో ఆ నిజం మీకు దొరికిందనిపిస్తే వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. అప్పుడే ఈ నిజం అందరికీ రీచ్ అవుతుంది. మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ఫోర్స్ చేయను, ఎందుకంటే ఇది మీ మనీ, మీ ఫ్యూచర్. రాబోయే మార్చ్ నెల చాలా కీలకం. ఆ టైంలో ఫేక్ న్యూస్ నమ్మి మోసపోకుండా సేఫ్గా ఉండాలి అంటే Job For You Telugu ఛానల్ని ఫాలో అవ్వడం మీ బాధ్యత. చాయిస్ మీది. అండ్ స్క్రీన్లో ఉన్న Interlink ప్లేలిస్ట్ని ఇగ్నోర్ చేయకండి. See you in the next update. Mind smart, don't gamble blind. Take care.